వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి. ఇక్కడ ఇదంతా Pulping చేసిండివే. ఇదిగోండి, పప్పు అంటాం. Hello, hi friends, welcome back to new video. So video ఏంటంటే మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది మీకు. సో ఇప్పుడు మనం Pulping అంటే ఏంటి, Pulping ఎందుకు చేస్తాము, లేదా Pulping ఏ విధంగా చేస్తాము అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ముందు షార్ట్ వీడియో అనేది పెట్టడం జరిగింది, కాకపోతే మీకు అంత క్లారిటీగా లేదని చెప్పేసి మళ్ళీ ఫుల్ వీడియోలో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం అయితే వేరే అదే మా బావాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ వాళ్ళ దగ్గర ఉంది మిషన్ అయితే. సో అది చూపిస్తాను ఏ విధంగా చేస్తామన్నది. ఇప్పుడు మనం ప్రజెంట్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అత అంటే ఫోన్ చేశారు, అలాగా వీడియో తీసుకున్నాను అని చెప్పేసి, Pulping చేస్తున్నాను వీడియో చూపిద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అందువల్ల ఇప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎక్కువ దూరం ఏం కాదు, పక్క పక్కన ఇల్లు కూడా. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మా బావాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే Pulping మిషన్ అనమాట. ఇందులోనే ఒక 3-4 టైప్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ ఇది చూసుకుంటే మన ఫస్ట్ మోడల్ అనమాట. చూసారు, బై హ్యాండ్ తిప్పుకునేది. తిప్పుకుంటూ ఇక్కడ ఉంది కదా, ఇక్కడైతే మనం కాఫీ పళ్ళు అయితే వేసుకుంటాము. ఇక్కడ వేసుకుంటాం. ఇక్కడ వేసుకుని ఇక్కడ నుంచి జస్ట్ ఇలాగా కొంచెం కొంచెం ఇలా వేసుకుంటాం. అది మీకు చూపిస్తాను, అక్కడ ఆల్రెడీ వేస్తున్నాము. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా మిషన్. ఈ మిషన్ అయితే ఫస్ట్ మోడల్ అనమాట. ఫస్ట్ మోడల్ అని చెప్పుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ మీకు పక్కన ఉంది కదా, ప్రెసెంట్ వాడట్లేదు, ఎందుకంటే మరి అన్నీ అప్గ్రేడ్ అయ్యేసరికి మనకు వదిలేశారు అనమాట. సో ఇది ఆ మిషన్ ముందు మీకు చూపించిన మిషన్ కాకుండా నెక్స్ట్ వేరియంట్ అనమాట, కొంచెం చిన్న సైజు. సో ఇప్పుడైతే మనకు చాలా types of different types of ఉన్నాయి, కానీ అందులో ఇది కూడా, ఇది ఒకటి సెకండ్ది. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇయర్లో అయితే మేము ఎలక్ట్రిక్వి వచ్చాయన్నమాట. మొన్న రీసెంట్గా తీసుకున్నాం, ఒక 5 to 6 months అవుతుంది. సో దాని ద్వారా మేమైతే Pulping అనేది చేస్తున్నాం. సో అది ఏ విధంగా చేస్తామో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా 9:30 అవుతుంది, ఎర్లీ మార్నింగ్. సో నా బ్యాక్గ్రౌండ్లో మీకు మంచు అనేది కనిపిస్తూ ఉంటుంది. సో మేమంటే ఈ పనులన్నీ మ్యాక్సిమం మార్నింగ్ చేసుకుంటాం. మళ్ళీ ఆఫ్టర్నూన్ కల్లా తోటకి వెళ్ళిపోవాలి కాబట్టి, తోటకి వెళ్ళి పళ్ళన్నీ తెచ్చుకోవాలి కాబట్టి మార్నింగ్ తెచ్చుకున్నా చేసుకుంటాం అనమాట. చూడండి, కాఫీ పళ్ళు అనేవి త్వరగా కొయ్యపోతే ఈ విధంగా ఎండిపోతుంది చెట్టులోనే. చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ ఉన్నాయి కదా, ఎండిపోయింటివి. ఇంక ఇవన్నీ ఎండింగ్ స్టేజ్లోనే ఉన్నాయి.
బండి అదో వారి కాయాలి. అది ముందు పోసింది మేమే కాయాలి.
సో మీరు అక్కడ చూసారు కదా, మేము టబ్లో తీసుకున్నాం కవర్ నుంచి పళ్ళు. సో కవర్ నుంచి తీసుకున్నవి ఈ విధంగా ఒక వాటర్లో అయితే వేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు మీకు చూసుకోవచ్చు, ఇప్పుడు కొన్ని పళ్ళు అయితే మన పైకి వచ్చాయి. ఇదిగోండి, ఈ పైకి వచ్చినవి ఇక్కడ మీరు చూసుకుంటున్నారు కదా, కొన్ని బాగా లోపలికి ఉన్నాయి, ఎక్కువ వేసాం కాకపోతే కొన్ని పళ్ళు అనేవి మనకి పైకి వాటర్కి తేలిపోతున్నాయి. సో ఇదేంటంటే మా భాషలో మేము చీకులు అంటాము. అంటే తినే చీకులు అనుకున్నారు మీరు, అది కాదు. సో అంటే ఇప్పుడు మనకి కాఫీ బీన్ లోపల రెండు ఉంటాయి కదా, రెండు సీడ్లు. అయితే ఒకటేమో లైట్ వెయిట్ ఉంటుంది, ఒకటేమో బరువు ఉంటుంది. సో అందువల్ల ఇవైతే పైకి తేలుతాయి అన్నమాట. సో ఇప్పుడు మేము పైకి తీసుకున్నవన్నీ మేమైతే ఇంగోండి ఇక్కడ అవుతుంది ఆల్రెడీ Pulping, ఇందులో అయితే వేయము. సో ఇవన్నీ మేము సపరేట్ చేసుకొని ఇక్కడ పక్కన పెట్టేసుకుంటాం అనమాట. పైనకు వచ్చినవన్నీ సపరేట్ చేసుకుంటాం ఫస్ట్ మేమైతే. చూస్తున్నారు కదా ఏ విధంగా చేస్తున్నారో సపరేట్ అయితే. ఇది మనకు జాలి మీకు తెలిసే ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనేసి దీని ద్వారా తీసుకుంటున్నాం. సో ఓన్లీ పైనే కాదు, మళ్ళీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కింద వరకు ఇలా చేయి పెట్టి ఇలా చేస్తాము. చేస్తే ఇంకా వస్తాయన్నమాట. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను అది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పైన వచ్చింది తీసుకున్నాం కదా ఒక రౌండ్, ఫుల్ మిక్స్ చేస్తున్నాం మళ్ళీ కింద నుంచి పై వరకు. చూడండి ఇంకా పైకి వస్తాయి బయటికి, చూసారు కదా కొన్ని వచ్చాయి ఇంకానా. ఇప్పుడు ఆ విధంగా 3-4 టైమ్స్ చేసుకొని ఆ పైకి వచ్చినవన్నీ తీసుకుంటాం అనమాట. తీసి అవి మా పక్కన వేసుకుంటాం, అవి అయితే మనకు పనికిరావు. సో మామూలుగా మనం డ్రై చేసుకోవడమే. సో ఇదిగోండి ఆ పైన వచ్చినవన్నీ తీసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇవి ఎలాగేస్తామని చూపిస్తాను. ఇదిగోండి, ఇదే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా మిషన్, ఇదే థర్డ్ జనరేషన్ ఎలక్ట్రిసిటీతో రన్ అయ్యేది. ఇదిగోండి చూసారు కదా, ఇదైతే మనకు సింపుల్గా ఏం లేదు, అక్కడ వేసుకొని కొంచెం వాటర్ అయితే ఇక్కడ వేసుకుంటాం అనమాట పళ్ళ దగ్గర. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఉంది కదా, జస్ట్ ఇలాగ కొంచెం కొంచెం ఇలాగైతే మనం అక్కడ మనకి ఇక్కడ రన్ అవుతుంది కదా, ఈ రన్ అయ్యే దగ్గర మనం ఇలాగ ఈ విధంగా చేసి ఇలా కొంచెం కొంచెం హ్యాండ్తో తోస్తూ ఉండాలి. ఇలా తోస్తూ ఉంటే మనకు ఇటు సైడ్ అయితే మనకు పిక్ అనేది వస్తుంది. చూడండి ఒకసారి, ఇదిగోండి ఇదంతా Pulping చేసిండివే. ఇదిగోండి పప్పు అంటాం, మీకు ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను ఆల్రెడీ. ఇవన్నీ మళ్ళీ సపరేట్ చేయాలన్నమాట. ఇదిగోండి వాటి తొక్క ఉంది కదా, తొక్క మొత్తం సపరేట్ చేయాలి, అది కూడా మీకు చూపిస్తాను. ఇటు సైడ్ అయితే మనకు ఆ Pulping సీడ్ అనేది వస్తుంది. ఇలా చూసుకుంటే మనకు బ్యాక్ సైడ్ ఆ డస్ట్ అనేది వస్తుంది అనమాట. చూడండి డస్ట్ అక్కడ మనకు మోటార్ సహాయంతో రన్ అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు వాడుతున్న మిషన్స్ అయితే ఇవ్వనమాట. మేము ఇంతకు ముందు అయితే మీకు చూపించాను కదా, బై హ్యాండ్ వాడి తిప్పేవాళ్ళం ఆ మిషన్ అనమాట. సో ఇది అయితే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. ముందు అయితే చాలా ఇబ్బంది పడేవారం, ఇప్పుడు మిషన్ వచ్చినప్పుడు కొంచెం పర్లేదు అనిపిస్తుంది మాకైతే. సో ఫ్రెండ్స్, మనం పిక్కలు అనేది ఈ విధంగా వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఈ మన చెయ్యి అనేది లోపలికి వెళ్ళిపోతే కట్ అయిపోద్ది అనమాట. నాకు చిన్నప్పుడు అలాగా 3 టైమ్స్ అవ్వింది. సో మనం జాగ్రత్తగా వేసుకుంటూ ఉండాలి. అలానే ఇక్కడ మనకు వాటర్ కూడా పోసుకోవాలన్నమాట పిక్కలతో పాటు. అంటే పిక్కలతో పాటు కొంచెం వాటర్ అనేది ఇలా వేస్తుంటే మనకి ఇక్కడ ఇది వస్తుంది అనమాట Pulping అనేది. సో ఇప్పుడు మనకు చలి ఈ విధంగా ఉంది కదా, ఈ చలిలోని ఈ వాటర్లో చేయి పెట్టాలంటే మాకు సరదా తీరిపోతుంది, నిజంగా చెప్తున్నాం. సో మనకు ఫ్రిడ్జ్ వాటర్లో ఎలాగ ఫ్రిడ్జ్ వాటర్ అయితే ఎలా విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది ప్రజెంట్ మా ఏరియాలో అయితే. సో ఈ విధంగా అయినా చెయ్యాలి మరి తప్పదు. చూస్తున్నారు కదా అక్కడ సపరేట్ చేస్తున్నాను మా మామయ్యగారు అయితే అక్కడ. అంటే టోటల్గా తీయట్లేదు, వీటికి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇప్పుడే చేయి పెట్టి తీసాను, చెప్పాను కదా ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉన్నాయి వాటర్ అయితే. సో ఇక్కడ మనకు Pulping అయింది కదా, ఇక్కడ చూసుకోవచ్చు మీకు పప్పు కనిపిస్తుంది కొంచెం. ఈ పప్పు పైన మనకు జెల్లీ టైప్లోగా మీకు మరి కనిపిస్తుందో తెలియదు. సో జెల్లీ టైప్లో ఉంటుంది అనమాట. సో ఇది మనం క్లీన్ చేసుకోవాలి. సో అది మనం ఏ విధంగా క్లీన్ చేసుకుంటాం ఇప్పుడు మీకు చూపిస్తాను. పైన ఆల్రెడీ పెట్టాము కొంచెం. సో ఇక్కడ కనిపిస్తుంది కదా డ్రమ్ము, ఈ డ్రమ్ములో అయితే మనం ఇదిగోండి వేసుకున్నాం ఇప్పుడే. ఇదిగోండి ఇవంతా పప్పే. సో ఇది మనం ఎలా చూసుకున్నా ఒక 3 డేస్ వరకు ఈ విధంగా ఉంచుకుంటే, ఇది ఇప్పుడు ఆడిస్తున్నాం కదా, ఇప్పుడు వేసాము. ఇక్కడ పక్క డ్రమ్లో అయితే మనకు 3 డేస్ అవుతుంది ఇది వేసి. సో చూసారు కదా ఏ విధంగా ఏమంటారు కుళ్ళు అంటారు, మరి ఏమంటారు తెలియదు, మేమైతే మురుగు అంటాం అనమాట. సో ఈ విధంగా ఉండడం వల్ల మొత్తం పోతుంది అనమాట. చూసుకోవచ్చు, ఇదేం అవ్వదు, మీరు అసహ్యంగా ఫీల్ అవ్వద్దు, మనకైతే అలవాటే. మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఇదిగోండి దీనికైతే ఎంతగా జెల్లీ అనేది లేదు మనకు, జెల్లీ టైప్ అనేది మనకు అలా ఉంచడం వల్ల పోద్దనమాట. సో ఇది నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే ఈ మురుగు అనేది మొత్తం క్లీన్ చేయాలి. అంటే క్లీన్ అంటే మా నార్మల్ వాటర్తో కడిగేసుకోవాలి ఒక 3-4 టైమ్స్ అనమాట. సో ఇప్పుడు కడుగుతాము, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఈ విధంగా జెల్లీ అనేది పోయేటట్టు మేము చేసుకుంటాం అనమాట. ఇదైతే ఇప్పుడు ఆడిస్తున్నాం కదా అది, ఇదైతే ఒక 3 డేస్ 4 డేస్ అవుతుంది నాకు తెలిసి ఇది. సో ఇప్పుడు ఇది కడిగేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. సో మీకు ఇందాక మీకు చూపించాను కదా, అక్కడ మనకు ఏమంటారు సైడ్న అదే పైకి వచ్చాయి కదా వాటర్ నుంచి. సో అవైతే మనం ఇక్కడ పక్కన ఆడేసుకుంటున్నాం. ఇదిగోండి ఇది ఇప్పుడు తీసింటివి ఇవైతే మీకు తడి కూడా ఉంది చూసుకోవచ్చు మీరు. సో ఇవి అయితే మనకు ఇలా డ్రై చేసుకొని అమ్ముకుంటాం అనమాట. సో ఇది ఇవంతా అవే ఈ ప్లేస్లో ఉన్నవంతా. మిగతా అయితే ఇంకా నార్మల్గా అయితే ఆడించలేదు. ప్రజెంట్ మనం Pulping చేస్తున్నాం. Pulping కాకుండా ఇలా ఉన్నవైతే ఈ విధంగా చేసుకుంటాం అనమాట. సో మీకు డ్రై అయిన తర్వాత కూడా మీరు చూసుకోవచ్చు. ఇవి బాగా డ్రై, ఇంకా డ్రై అవ్వలేదు, ఇవి డ్రై అన్నమాట కొంచెం లైట్గా.
సో ఇక్కడ మీకు పళ్ళు ఉన్నాయి, అక్కడైతే లైట్గా డ్రై అయిన ఉన్నాయి ఆ చివర. ఇక్కడ నా ముందున్నాయి కదా నా పక్కన, ఇవైతే ఫుల్ డ్రై అయిపోయాయి. మీరు డౌట్ రావచ్చు, ఫుల్గా డ్రై అయిపోయినవి లైట్గా డ్రై అయినవి ఎలా ఎలా అంటే ఎలా తెలుసుకుంటారు అనేసి. ఏం లేదు, జస్ట్ ఇప్పుడు మనం ఇన్ని తీసుకుంటాం, పిడికెడు అంటారు కదా, అది తీసుకుని ఆ విధంగా మనం జస్ట్ ఇలాగా షేక్ చేస్తే మన చెవి దగ్గర ఈ లోపల ఉన్న సీడ్ అనేది ఊగుతుంది అనమాట. సో అలా ఊగిందంటే మనకు ఫుల్గా డ్రై అయిపోయినట్టే. ఇంకా అవి మనం ప్యాక్ చేసి ఒక పక్కన పెట్టుకోవచ్చు. సో ఇవైతే అలాగా ఆ విధంగా ఊగుతున్నాయి. సో అందుకే ఇది ఫుల్గా డ్రై అయిపోయిందని చెప్తున్నాను. అవైతే మనకు ఇంకా ఇది అవ్వలేదు కాబట్టి మీకు లైట్గా డ్రై అయిందని మీకు చెప్పగలుగుతున్నాం. సో ఇలా ఈ విధంగా అయితే మేము తెలుసుకుంటున్నాం, ఫుల్గా డ్రై అయిందా లేదంటే కొంచెం నార్మల్గా లైట్గా డ్రై అయిందా అన్నది. సో ఆ విధంగా ఊగుతున్నాయంటే మనకు ఫుల్గా డ్రై అయిపోయినట్టే. ఇదిగోండి, ఇప్పుడు మనం Pulping చేస్తున్నాం కదా, అదే ఇది. ఇదిగోండి, మొత్తం ఇది 2 డేస్ డ్రై చేసాం. అంటే ఇక్కడ చెత్త ఉంది, ఈ చెత్త అంతా తీస్తాము, చూసుకోవచ్చు. ఇదిగోండి, డ్రై అయిన తర్వాత మనకి ఇలా ఈ విధంగా ఉంటుంది అనమాట సీడ్ అనేది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పప్పు అనేది డ్రమ్స్లో వేసుకున్నాం, మీరు చూసారు కదా. సో ఇప్పుడు నుంచి అయితే డ్రమ్లో వేస్తాం, కానీ బిఫోర్ అయితే నా చేతిలో కనిపిస్తుంది కవరు, ఇది మామూలు సిమెంట్ కవరే. ఈ కవర్లో సగం వరకు వేసి ఇంకా ఇలా టైట్ చేసి పెట్టేసేయాలన్నమాట. ఒక 3 days, 1 day 2 days పెట్టుకుంటే సరిపోద్ది. ఆ పెట్టిన తర్వాత సేమ్ అక్కడ ఏ విధంగా అయితే అవుతుందో ఇక్కడ అదే విధంగా అవుతుంది. కాకపోతే ఏదంటే మనకు ఈ కవర్స్కి హోల్స్ అని ఉంటాయి కదా, హోల్స్ ఉండడం వల్ల అక్కడ జెల్లీ టైప్ ఉన్నదంతా ఈ హోల్స్ ద్వారా పోద్ది. అదేంటంటే ఓన్లీ అలా అక్కడ స్టోర్ అయ్యి ఉండిపోద్ది అనమాట. సో ముందుగా అంటే ముందు మేము ఈ విధంగా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఆ మెథడ్ అయితే ఫాలో అవుతున్నాం. ముందైతే ఇదే మెథడ్ ఫాలో అయ్యాం అనమాట. సో అలాగే ఇక్కడ మా వెనకాల మనకు చెత్త అనేది వస్తుంది కదా, ఈ చెత్త అనేది మేము ఎరువు కింద కూడా యూజ్ చేస్తాము న్యాచురల్గా. ఎరువు మేము అంటే మేము మీ సైడ్ ఎరువు అంటారు కానీ మేమైతే గత్తం అనేసి అంటాం అనమాట. సో ఆ విధంగా ఇది ఏ మొక్కకైనా వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు ఇంకా. సో ఆ విధంగా వేసుకుంటాం అనమాట మేమైతే. ఇది గత్తంలో యూజ్ చేస్తామని చెప్పాం కదా, అలాగని చెప్పేసి ఇది ఇప్పుడు పూర్తిగా ఇప్పుడు మనకి ఇలాగ రెడ్డిష్లో కనిపిస్తుంది కదా, అలాగే వేయకూడదు అనమాట. సో మనం ఇది ఏం చేయాలంటే ఫుల్గా డ్రై చేయాలి. సో అది మేము డ్రై చేసుకుంటున్నాం, ఒకసారి మీకు చూపిస్తాను రండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లాక్గా, ఇది అంటే అదే చెత్త అక్కడ, అదే మేము ఇక్కడ తెచ్చుకొని కుప్పేసుకుంటాం అనమాట. సో ఇదంతా మనకు ఇదిగోండి ఇక్కడ మీకు బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది, అక్కడ చూసుకుంటే మనకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ మనకు బ్లాక్గా ఉంది కదా. సో ఇది ఒక 1 వీక్ అవుతుంది అనుకున్నా తెలిసి. ఇదైతే మనం 2 days 1 day before పెట్టింది. సో మనకి ఈ విధంగా బ్లాక్గా అవుతేనే మనకి ఎక్కడైనా ఎరువుగా వాడడానికి అయితే యూజ్ అవుతుంది అనమాట.
ఎక్కడైనా ఈ ఎరువుగా యూజ్ చేయడానికి మనకు పనికొస్తుంది. లేదు అలాగ ఉన్నప్పుడు వేస్తాను అనుకుంటే మనకు ఆ మొక్క అనేది పాడైపోద్ది. అది ఏ మొక్కను వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంట్లో సర్వసాధారణంగా పెంచుకుంటాము ఏంటంటే టమాటే మొక్కలు కానీ సంథింగ్ వెజిటేబుల్స్ కానీ ఇవన్నీ వేసుకుంటాం కదా, వాటికి వేసుకోవచ్చు. మేము ఎందుకు ఇలా డ్రై చేసి వేసుకుంటామంటే ఇప్పుడు మన కాఫీ మనం ఏదైతే ఆడిస్తామో వచ్చే చెత్త అది చాలా వేడి అనమాట. కాఫీ అనేది వేడి. సో అదే వేడిని మనం మళ్ళీ మొక్క మీద వేసుకెళ్తే ఆ మొక్క అనేది చనిపోయే అవకాశం అయితే ఉంది. సో అలా అని చెప్పేసి ఈ విధంగా డ్రై చేసుకుంటాం. డ్రై చేసుకుంటే మనకి ఆ హీట్ అనేది అంతా పోయిన తర్వాత మనకు అది అది ఇదవుద్ది అనమాట. సో ఇలా డ్రై చేసి మాత్రమే వేసుకోవాలి మనమైతే. సో ఆ విధంగా చేసుకుంటే మనకు మొక్క అనేది బాగా వస్తుంది. ఇంకా మేము పొలాలు వేసుకుంటాం. ఇప్పుడైతే మాకైతే మాకు పసుపు అయితే లేదు, పసుపు సాగు చేయట్లేదు. బిఫోర్ ఒక 3-4 ఇయర్స్ బిఫోర్ అయితే పసుపు కూడా చేసేవాళ్ళమాట. సో ఆ పసుపు అంటే మేము పసుపు ఏమంటాము, దొడ్డు అంటాం అనమాట. పసుపు దొడ్లు అని అంటాము. సో అక్కడ కూడా వేసుకునే వాళ్ళం ఇదే ఎరువు. సో ఆ విధంగా వేసుకుంటాం అనమాట. ఆ విధంగా కూడా ఇది యూస్ అవుతుంది. సో అలా అని చెప్పేసి మేము అక్కడ అప్పుడు ఆడిస్తున్నాం కదా, అది కవర్లో అయితే స్టోర్ చేసి ఇక్కడ డ్రై చేస్తాం అనమాట. సో ఫుల్ బ్లాక్ అయిన తర్వాత మనం ఇది ఎరువు కింద యూస్ చేసుకోవడానికి అయితే పనికొస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే అరబికా సీజన్ నడుస్తుంది. అరబికా అంటే ఏం లేదు, S9 అనమాట. S9 చాలా చాలా టైప్స్ ఆఫ్ నేమ్స్ అయితే ఉన్నాయి. ఈ S9 అంటే ఏం లేదు, చిన్న సైజ్ చెట్లు అనమాట. మినిమం నా హైట్ వరకు అయితే ఉంటాయి. సో నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది రోబస్ట్ అనమాట. ఇది ఎలాగంటే చెట్టు పెద్దది ఉంటుంది, మనకు సీడ్ చూసుకుంటే చిన్నదనమాట. అంటే మనకు పుష్పలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఏంటంటే నామ్ చోటా హే లేకిన సౌండ్ బడా హే అనేసి. సో ఆ విధంగా అనమాట చెట్టు అయితే మనకి పిక్క చూసుకుంటే చిన్నది ఉంటుంది, చెట్టు చూసుకుంటే చాలా పెద్దది ఉంటుంది అనమాట. ఈ చెట్టునైతే ఇప్పుడు మనం ఏ విధంగా అయితే ఇప్పుడు నా మామూలుగా నా మామిడికాయ చెట్టు కానీ ఇవైతే ఎలా ఏ విధంగా ఎక్కి తీసుకుంటామో సో ఆ విధంగా తీసుకోవాల్సి వస్తుంది అనమాట చెట్టు అయితే. సో చూసుకోవచ్చు, ఇది ఇంకా మనకు ఇది 1.5 మంత్ వరకు పడుతుంది. ఇంకా మనకు ఫ్లవర్లోనే ఉంది, అంటే కొంచెం కాయలు కూడా ఉన్నాయి, కాకపోతే ఇంకా ఫ్లవరింగ్లో ఉందన్నమాట. ఈ మనం ఇది చూసుకుంటే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనకు ఏమంటారు, జాస్మిన్ అంటారు కదా, జాస్మిన్ స్మెల్ టైప్లో వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ మనకు చిన్న కాఫీ సీజన్ నడుస్తుంది. ఇప్పుడు ఈ పెద్ద కాఫీ తీసుకోవాలి మనం తీసుకోవాలంటే మనకి 1.5 ఈజీగా పడుతుంది. సో అలానే ఈ కాఫీ ఉంది కదా రోబస్ట్ అనేది, ఈ రోబస్ట్ మనకు Pulping చేసుకోవడానికి పనికిరాదు. సో అలానే ఇప్పుడు మనకు S9 ఈ అరబికాకి ఒక రేట్ ఉంటుంది, ఈ రోబస్ట్కి అనేది వేరే సపరేట్ రేటు, అలాగే Pulping కూడా సపరేట్ రేటు అనమాట. సో మూడింటికి మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రేట్స్ అయితే ఉంటాయి. అంటే మేము సౌకర్యాలకే ఇచ్చుకుంటాం కాబట్టి ఆ విధంగా చెప్తున్నాను. Pulping ఒక రేట్ ఉంటుంది మనకు, Pulping చేసి నీట్గా చేసింది, డ్రై చేసింది ఒక రేట్ ఉంటుంది.
అలాగే ఈ రొబస్ట్ అచ్చంగా ఈ రొబస్ట్కి వేరే రేట్ అనేది ఉంటుంది అనమాట. సో అది కూడా మీకు ఫ్యూచర్లో ఇప్పుడు మేము ఇదంతా అయిపోయి ఈ సీజన్ కాఫీ సీజన్ అయిపోయిన తర్వాత ఏ విధంగా చేసామన్నది మీరు ఇప్పుడు చూశారు. అలాగే అప్పుడు ఆ టైంలో ఏ విధంగా అమ్మాము, ఎంతవరకు అమ్మాము, ఎంతవరకు రేట్ అనేది వచ్చింది కూడా మీకు చెప్తాను. మొత్తానికి Pulping అంతా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడో 6 మొదలు పెడితే ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది. ఇగో చూసారు కదా, ఇప్పుడు ఇవంతా క్లీన్ చేసుకోవాలి. సో అంటే Pulping మెయిన్గా ఏం చేస్తామంటే, ఎందుకు చేస్తామంటే మనకు ఈ S9 చెప్పాను కదా, S9 dry fruit కన్నా ఇలా Pulping చేసి అమ్ముకుంటే మనకు అంటే రేట్ అనేది కొంచెం బాగుంటుంది. సో ఆ రేట్ బాగుంటుంది, అమ్ముకోవడానికి కొంచెం ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తున్న ఉద్దేశంతో మేము Pulping అనేది చేసుకుంటాము. అలాగే డ్రై కూడా చేసుకుంటాం, మిగిలిపోయిన చూసారు కదా డ్రై చేసుకుంటాం. అలాగే Pulping చేసుకున్నది కూడా మేము అంటే 2 టైమ్స్ తీస్తాం అనమాట. ఇప్పుడు స్టార్టింగ్ ఫ్రూట్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం అయితే ఓన్లీ ఇప్పుడు మనకు పండ్లు ఉన్నాయి కదా, పండ్లనే తీస్తాము, కాయలను వదిలేస్తాం. ఆ కాయలు ఏవైతే నెక్స్ట్ మనకు పండు అవుతాయో అవి నార్మల్గా డ్రై చేసుకుంటాం, ఇంక Pulping చేయము. సో అది మనకు ప్రాఫిట్ అనేది ఎక్కువ రావాలనుకుంటే ఈ విధంగా చేసుకుంటే బెస్ట్ అనేసి మేమైతే ఈ విధంగా చేసుకుంటున్నాం. సో ఇది వీడియో అనేది మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇప్పుడు అంటే కడిగినప్పుడు చూపిద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు మనకు తోటకైతే టైం అయిపోయింది. అంటే ఏం లేదు, నిన్న తెచ్చుకున్న పళ్ళు ఈరోజు మార్నింగ్ అయితే ఈ విధంగా Pulping చేసుకుంటాం. అదే విధంగా ఈరోజు పళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా, అవి రేపు మార్నింగ్ చేసుకుంటాం అనమాట. సో అందువల్ల మనకు టైం అయిపోయింది, ఎగ్జాక్ట్గా 10 అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంకా ఫుడ్ అనేది తినేసి మనం మళ్ళీ తోటకు బయలుదేరాలి. సో ఇంకా అందువల్ల మనకు ఇది ఏ విధంగా కడుక్కుంటాం అనేది మీకు చూపించలేకపోతున్నాను. సో ఇది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఈ పళ్ళు మేము తోటకి వెళ్ళి ఏ విధంగా తెచ్చుకుంటాం, తోటలో అంటే ఎలా తీసుకుంటాం అనేది కూడా మీకు చూపిస్తాను. సో అప్పటి వరకు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.